ఆరుగురికి సరిపోయే Maggi వండేసానండి ఈరోజు. ఆరుగురికి ప్యాకెట్ వండేసాను. ఆరుగురికి సరిపోయిందా లేదా అన్నది మాత్రం లాస్ట్లోనే చెప్తాను. ఈ లోపల Maggi అంటే ఇష్టమైన వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ subscribe చేసేసుకోండి. ఇంక ఇంత Maggi ఎందుకు వండాను ఏంటి అన్న కథ కూడా ముందు ముందు వినేద్దరు కానీ ఇంకా మేమైతే ఫస్ట్ సర్వ్ చేసేసుకుంటున్నాము. Maggi అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? రకరకాలుగా చేసుకోవచ్చు Maggi అయితే. నాకైతే అన్ని వెజిటేబుల్స్ వేసినా కూడా పన్నీర్ వేస్తేనే Maggiకి టేస్ట్ అనిపిస్తుంది. నేను ఇంట్లో చేసుకున్నప్పుడు ఒక ప్యాకెట్ అయినా అర ప్యాకెట్ అయినా అయితే Maggiలో పన్నీర్ అయితే కంపల్సరీ వేసుకుంటాను. కొంచెం టైం ఉన్నప్పుడు చేసుకున్నాను అనుకోండి, పన్నీర్ చిల్లీ కానీ పన్నీర్ ఫ్రై కానీ అలా ఏమైనా కొంచెం వెరైటీగా కూడా చేసుకుంటాను. ఇంకా సరే నేనైతే పెద్ద ప్యాకెట్ Maggi తీసేసుకున్నానా, 6 కప్స్ ఆరుగురికి సరిపోయే ప్యాకెట్ అని చెప్పాడు. పన్నీర్ వెజిటేబుల్స్ ఇంకా అన్నీ తీసేసుకుని ఒక్కొక్కటి అయితే కటింగ్ మొదలెట్టేసానండి. ఎందుకంటే వెజిటేబుల్స్ చాప్ చేయడం అన్నా నాకు చాలా ఇష్టం. ఇంతమంది ఉండి మా చెల్లి వాళ్ళు మా అమ్మగారు కూడాను వెజిటేబుల్స్ నేను చాప్ చేయనా చాప్ చేయనా అన్నా కానీ ఎప్పుడు ఎవరికీ అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే నాకు మామూలుగా ఇంట్లో ఎంత పావు కిలో, పావు కిలోలో సగం ఒక 4 వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. బట్ ఇంత అవకాశం వస్తే ఎవరు వదులుకుంటారు చెప్పండి? నేనైతే వదులుకోను. వంట చేయడం అంటే నాకు చాలా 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 ఇష్టం. నేను ఇదివరకు కూడా చెప్పాను కదా, నేను LIC agent అయ్యి నేను ఇప్పుడు సీరియస్గా ఫుల్ టైం కింద పర్స్యూ చేద్దామని ఆన్లైన్ కోర్సెస్ అవి చేస్తున్నాను. సో ఇంక అందు మీద పెట్టాలి కాబట్టి ఇంకా టైం సరిపోదు. ఆల్రెడీ యూట్యూబ్కే టైం కొంచెం ఇబ్బందిగా అడ్జస్ట్ అవుతుంది. ఇంకా అందుకని యూట్యూబ్ని, LICని, పాపని, మా వారిని, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న మా వారిని, ఇంకా లేడీస్ అంటే అంతే కదా, అయితే కెరీర్ని పర్స్యూ చేసుకోగలరు, లేదు ఇంటిని బాగా చూసుకోగలరు. రెండు మేనేజ్ చేసుకోవాలంటే హస్బెండ్ సపోర్ట్ అయితే చాలా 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 ముఖ్యం. సరే మా హస్బెండ్ సపోర్టివే కాబట్టి ప్రస్తుతానికి అయితే ప్రాబ్లం లేదు. ఇంకా నేనైతే చక్కగా క్యాప్సికమ్ అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఉన్నది ఒకటే క్యాప్సికమ్ పలావ్లోకి కావాలి, Maggiలోకి కావాలి. ఇంక ఈ లోపల వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుని చక్కగా మీరు పెద్ద మూకుడో బాండియో ఏదో ఒకటి తీసుకుని, బాణలి బాండి ఏదో ఒకటి తీసుకుని నేనైతే 2 వెల్లుల్లి అయితే వేస్తానండి. Maggiలో నాకు గార్లిక్ ఫ్లేవర్ నచ్చుతుంది. Maggi అనే కాదు, నూడిల్స్లో గార్లిక్ ఫ్లేవర్ బాగుంటుంది నాకు. ఇంకా సరే అది వేసేసి కొంచెం వేగాక ఉల్లిపాయలు క్యాప్సికమ్ కూడా వేసి చక్కగా ఉల్లిపాయలు క్యాప్సికమ్ వేగాక మిగిలిన వెజిటేబుల్స్ కావాలంటే క్యారెట్, బంగాళదుంప, బఠానీలు, పన్నీర్, ఇంకా మిల్ మేకర్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు మష్రూమ్ కూడా వేసుకోవచ్చు. మష్రూమ్ తినేవాళ్ళు, మేము మష్రూమ్ తినము కాబట్టి ఇంకా మేము మష్రూమ్ వేసుకోవట్లేదు. ఇంకా నేనైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను. మిగిలిన వెజిటేబుల్స్ లోపల కట్ చేసుకుంటున్నాను. కటింగ్ అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మీలో వెజిటేబుల్ కటింగ్ ఎంతమందికి ఇష్టం, వంట చేయడం ఇంకెంతమందికి ఇష్టం నాకు ఒకసారి కమెంట్స్లో చెప్పేసేయండి. అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. బట్ Maggi masala ఎంత టేస్టీగా ఉన్నా కానీ Maggiలో ఎప్పుడూ సాల్ట్ తక్కువ ఉంటుంది. సో మీరు వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా అడిషనల్గా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా నేను అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేసి చక్కగా చేస్తున్నాను.
ఇంట్లో ఎంతమంది ఉంటే చక్కగా అందరూ చెరో పని చేసుకోవచ్చు. ఇంకా మా పాప బర్త్డే పార్టీ అయితే నేను వ్లాగ్ తీయడం అవ్వలేదండి, చాలా బిజీగా ఉండి. యాక్చువల్గా ఏమైందంటే చాలా హెక్టిక్ అయిపోయింది. మా సిస్టర్ వాళ్ళు వస్తున్నారు, మేము బయట ఎక్కడైనా చక్కగా పార్టీ చేయొచ్చు అనుకున్నాం బర్త్డే పార్టీ. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పొంగల్కి అయితే ఇంటికి వెళ్ళిపోతాం కదా సంక్రాంతికి. ఈ ఇయర్ మా పాపని అందరినీ కేక్ కటింగ్ అది చూసి నాకు ఇక్కడ చేయమంటే మా సొసైటీలో క్లబ్ హౌస్లో కానీ బయట వెన్యూస్ ఒక 2-3 వెన్యూస్ ఉన్నాయి, అక్కడ కానీ చేద్దాం అనుకున్నాం. కానీ ఏమైంది, మేము 2 డేస్ సిక్ అయ్యాము. ఒక రోజు అయితే మా హస్బెండ్ మా పాప బండి మీద వెళ్తూ పడిపోయారనమాట అక్కడ. సో దారిలో పడిపోవడంతో వెనక్కి వచ్చేసారు. కొంచెం మా హస్బెండ్కి బాగా తగిలేయి, బట్ పర్వాలేదు సేఫే. ఇంకా అందుకని ఆ రికవర్ అవ్వడం, మళ్ళీ నేను ఢిల్లీ వెళ్ళొచ్చాను, ఆ రికవరీ ఇవన్నీ కలిపి అసలు టైమే సరిపోలేదు. దట్టు మేము ఎప్పుడు వ్రతం చేసుకోలేదు మా ఇక్కడ మేము ఉంటున్న అద్దె ఇంట్లో, అందుకని వ్రతం కూడా ఫస్ట్ టైం చేసుకోవచ్చు అనుకునేసరికి ఇంకా వ్రతం పనులు ఈ పనులు అన్నీ కలిపి ఇంకా హెక్టిక్ అయిపోయి బర్త్డే సెలబ్రేషన్స్ ఇంకా చేద్దామంటే మా ఇల్లు సరిపోదు. ఇంకా అందుకని నేనైతే టేక్అవే ఇచ్చేద్దామని టేక్అవే అడిగితే నా ఇంటి దగ్గర నా ఫేవరెట్ రెస్టారెంట్ అయితే టేక్అవే ఇస్తాము 130 రూపీస్ అన్నారు. పర్ బాక్స్ 130 రూపీస్. పిల్లలకి మెనూ వేరు, పెద్దలకి మెనూ వేరు. 130 అంటే నాకు రీజనబుల్గానే అనిపించింది. అక్కడ టేస్ట్ అయితే మాకు తెలిసిన టేస్టే బాగుంటుంది. ఇంకా అందుకని 130 రూపీస్ పర్ హెడ్ వచ్చేలాగా అందరికీ పిలిచి పెడదాం అనుకున్నాము, బట్ ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా అందుకని ఇంకా అలా చేసేసాము బర్త్డే. సో సారీ అండి, నేను బ్లాగ్ చేయలేకపోయాను, ఫుడ్ కూడా వీడియో తీయలేకపోయాను. ఇంకా సరే Maggi మాటకు వచ్చేస్తే మరి వెజిటేబుల్స్ అన్నీ వేసేసి అవి వేగిపోయాక ఉప్పు కారం గరం మసాలా Maggi మసాలా అన్నీ వేసేసి సరిపడా నీళ్ళు పోసేసి చక్కగా నీళ్ళు మరిగించేసి అందులో Maggi వేసేసి ఇంకా Maggi చక్కగా ఉడికే వరకు ఉంచేసామంటే అయిపోయినట్టే Maggi. ఇంకా Maggiలోకి టమాటో సాస్తో తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు నాకు ఒకసారి కమెంట్స్లో చెప్పండి అన్నట్టు. మీరు ఇప్పటివరకు వీడియోకి లైక్ ఇవ్వకపోతే లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం అన్నాను కదా, అది కూడా బాగా జరిగింది. మీకు తెలుసా పుణెలో తెలుగు పంతులు దొరికారు. ఇంకా అందుకని తెలుగు పంతులు గారు ఆయన చెప్పిన లిస్ట్ అంతా చెప్పేసి పసుపు కొమ్ములు అయితే మొట్టమొదటిసారి పుణెలో దొరికాయి మాకు. మీ 10 ఇయర్స్లోనే నేను ఎప్పుడూ అయితే వెతకలేదు. శ్రావణ మాసానికి కావాల్సినవి మా అమ్మగారు ఇచ్చి పంపేసేవారు ఎప్పుడూను. సో ఇంకా అలాగే అడ్జస్ట్ అయిపోయేవాళ్ళం. ఇంకా అలాగైతే మా పూజ బాగా జరిగింది, మా బాబా బర్త్డే బాగా జరిగింది. బాగా జరగడం ఏంటో కానీ 23,000 అయింది బర్త్డే పార్టీకి. సరే ఎవ్రీ ఇయర్ మేము అంతంత సేవ్ చేస్తున్నాము అనిపించింది. సరే ఇంకా ఎవ్రీ ఇయర్ ఎలాగో పొంగల్కి ఇంటికే వెళ్తాం కదా, సరే ఇంక ఇయర్ అయినా కానీ పర్వాలేదులే అని మెయిన్ ఫుడ్కి అయింది, డెకరేషన్, మళ్ళీ ఇంకా మేజర్గా మేమైతే మా సొసైటీలో ఉన్న సెక్యూరిటీలు అందరికీ స్వీట్ బాక్స్ కొనిచ్చామండి.
నాకైతే బాగా అనిపించింది. అంటే యాక్చువల్గా వాళ్ళకు కూడా మీల్స్ అనుకున్నాము, మళ్ళీ మీల్స్ ఒక ప్యాక్ ఇస్తే వాళ్ళు ఇక్కడే తినేసి వెళ్ళాలి. బట్ స్వీట్ బాక్స్ అయితే వాళ్ళు ఇంటికి వెళ్ళి తింటారు కదా అని నేను మా నైబర్ షీను ఆలోచించి ఇంకా స్వీట్ బాక్సెస్ తీసేసుకున్నాము. 30 బాక్సెస్ తీసుకుని మా మేడికి ఇంకా తెలిసిన ఇద్దరు ముగ్గురు మెయిడ్స్ ఉన్నారు. అండ్ సెక్యూరిటీ మా బిల్డింగ్లో మొత్తం 8 వింగ్స్ 10 వింగ్స్ ఉన్నాయి. సో 10 వింగ్స్లో ఉన్న 10 సెక్యూరిటీస్ మార్నింగ్ వాళ్ళు ఈవినింగ్ వాళ్ళు కూడా కలిపి ఇచ్చేసరికి ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ మా పాప కూడా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా మా దాంట్లో క్లీనింగ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసి వాళ్ళకు కూడా ఇద్దామా అంది. అమ్మ కొంచెం బడ్జెట్ టైట్ అవుతుందమ్మా, నెక్స్ట్ టైం ఇద్దాము అంటే ఓకే నెక్స్ట్ టైం మనం ఇవ్వాలి, మనం నాన్నని బోల్డు డబ్బులు సంపాదించమంటాను అంది. సరే దాని తెలివిగా అయితే నేను ఆశ్చర్యపోయాను. బట్ ఇయర్ అయితే మేము అనుకున్న దానికన్నా అయితే బాగా జరిగింది. బడ్జెట్ ఓకే. బయట అయితే ఇంకా అందరినీ పిలిచి ఇంకొంచెం మీరు ఇంట్లో మీ ఇంట్లో మీ బర్త్డేస్, మీ పిల్లల బర్త్డేస్ ఎలా చేయడానికి ప్రిఫర్ చేస్తారో నాకు ఒకసారి కమెంట్స్లో చెప్పేసేయండి. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ షార్ట్స్ కూడా పోస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఒకసారి ప్లేలిస్ట్లో ఉన్న పాత వీడియోస్ అన్నీ చూసేయండి. మీకు కొన్ని రెసిపీస్ నచ్చచ్చు, మీకు నచ్చని ఉండొచ్చు, కొన్ని రెసిపీస్ ఇంట్రెస్టింగ్గా కొత్తగా అనిపించవచ్చు. So thank you for watching. Please subscribe. Bye.